Hello friends, welcome back to our channel. రోజు రోజుకు పెరుగుతున్న టెక్నాలజీ వినియోగం వల్ల ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. వివిధ రకాల ఉపాధి అవకాశాలు కూడా సృష్టించింది. ఆన్లైన్ వ్యవస్థ వ్యాపారం చేసే విధానాన్ని కూడా మార్చేసింది. ఇప్పుడు అలాంటి అనేక ఎంపికలు ఉన్నాయి. ఇక్కడ మీరు ఇంట్లో కూర్చుని మీ వ్యాపారాన్ని ప్రారంభించి సులభంగా డబ్బు సంపాదించవచ్చు. చాలామంది వ్యక్తులు తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలని కోరుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి పెట్టుబడి పెట్టడానికి బిజినెస్ ఐడియా ఉండదు. వ్యాపారం చేయాలంటే ఆన్లైన్ వ్యాపారం చేయడం ఓ మంచి ఎంపిక అని చెప్పొచ్చు. ఇందులో తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి పొందొచ్చు. మీరు మీ సొంత ఈ కామర్స్ వెబ్సైట్ను సులభంగా సృష్టించవచ్చు. దీని ద్వారా మీరు ఆన్లైన్ వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా వివిధ వస్తువులను విక్రయించవచ్చు. ఆన్లైన్ మాధ్యమం ద్వారా ప్రారంభించవచ్చు. వాటిలో చాలా సంపాదన ఉంటుంది. అలాంటి కొన్ని వ్యాపార ఆలోచనలు మేము మీకు చెప్పబోతున్నాం. మీ బట్టల ఈ కామర్స్ వెబ్సైట్ను ప్రారంభించవచ్చు. వివిధ వయసుల వారికి వివిధ రకాల దుస్తులను అందించవచ్చు. బట్టల ఆన్లైన్ షాపింగ్ పెరుగుతున్న కారణంగా ఇది అభివృద్ధి చెందుతున్న వ్యాపార ఎంపిక. మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కూడా మీరు మీ దుస్తుల డిజైన్లను ప్రచారం చేయొచ్చు. అలాగే మీరు ఆన్లైన్ స్టోర్లో గృహాలంకరణ వస్తువులను అమ్మొచ్చు. ఇది కాకుండా ఇతర ఫర్నిచర్ వస్తువులను కూడా ఆన్లైన్లో కొనుగోలు విక్రయిస్తున్నారు. ఆసక్తి కలిగి ఉంటే, మార్కెట్లో ఎలాంటి వస్తువులు కొనుగోలు చేస్తున్నారో అవగాహన కలిగి ఉంటే ఇది మీకు గొప్ప వ్యాపార ఎంపికగా మారవచ్చు. అలాగే ఆన్లైన్లో అందమైన ఉత్పత్తులను అమ్మడం చాలా మంచి వ్యాపార ఎంపిక. ప్రొడక్ట్స్పై విపరీతమైన డిమాండ్ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రజల కోసం సరసమైన మంచి ఉత్పత్తులను తీసుకురావడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని చాలా పెద్దదిగా చేసుకోవచ్చు. మీకు కావాలంటే మీరు బ్లాగ్ లేదా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రచారం చేసుకోవచ్చు. అలాగే మీరు ఆన్లైన్లో బొమ్మలు, ఆటల వస్తువులను కూడా అమ్మచ్చు. ఇందులో మీరు సరఫరాదారు నుంచి పెద్ద సంఖ్యలో బొమ్మలను కొనుగోలు చేయొచ్చు. వాటిని మీ వెబ్సైట్ ద్వారా విక్రయించి మంచి లాభాలు పొందొచ్చు. ఇక ఈ రోజుల్లో ఈ కామర్స్ స్టోర్లలో కస్టమైజ్డ్ ప్రింటెడ్ గూడ్స్కు డిమాండ్ చాలా పెరిగింది. ప్రజలు తమకు ఇష్టమైన ఫోటోలు లేదా సందేశాలను టీ షర్ట్లు, మగ్లు, నోట్బుక్లపై ముద్రించాలనుకుంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ప్రింటర్ను కొనుగోలు చేయొచ్చు. వినియోగదారుడి డిమాండ్కు అనుగుణంగా వస్తువులను ముద్రించవచ్చు. వాటిని మంచి ధరలకు అమ్మచ్చు. అలాగే మీరు మీ ఈ కామర్స్ స్టోర్లో వివిధ డిజైన్ల ఆకర్షణీయమైన ఫోన్ కవర్లను కూడా అమ్మచ్చు. ప్రింట్ ఎంపికను ఇవ్వడం, మీరు ప్రజల ఎంపిక ప్రకారం కవర్లను విక్రయించవచ్చు. ప్రస్తుతం ఆన్లైన్ స్టోర్ల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు అలాంటి డిజైనర్ కవర్లను కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.